అదిరా. అమ్మది కూడా తెచ్చినావా అది గంట కొట్టేది గంట వినిపిస్తుందా? ఉండదు.
నువ్వే పెట్టు.
నాన్న తింటాను కదా.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అంతరాయోపశాంతర్థం ఆదిపూజ్యం జగన్నాథం తం నరం కుంజరం చాస్తే మన్మహేతుం నమః. వాగీశాదసుమః సర్వదానోపక్రమే యన్నత్వా సుకృత్యాసు తం నమామి గజాననం. అగజానన పద్మార్కం గజాననాహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. మహేశ్వరసమారంభం శంకరాచార్యమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. येन వేదామృతం సర్వం పురాణచషకే ధృతం మహాపౌరాణికం వ్యాసం తం వందే బాదరాయణం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీక్షీరసముద్రాసనం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురం. శ్రీమన్మందకటాక్షలబ్ధవిబ్రహ్మేంద్రగంగాధరం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం.
అదే హలో అదే.
శ్రీ మాఘపురాణము పన్నెండవ అధ్యాయము. బోయవాని కథ. భారతదేశమందలి దక్షిణ భాగంలో గోదావరి నది ఉన్నది. దానికి ఉపనది శబరీ నది. ఆ నదీ తీరంలో ఉన్న అరణ్యంలో కులకుడనే బోయవాడు ఉండేవాడు. వాడు నిత్యం అడవిలోని మృగాలను వేటాడి వాటిని అమ్మి తన భార్య పుత్రుల్ని పోషించుకుంటూ ఉండేవాడు. వాడు వేటకు వస్తున్నాడంటే అడవిలోని మృగాలు కూడా అతడిని చూసి భయపడి పారిపోయేవి. అందుచేత రాత్రింబవళ్ళు అరణ్యంలో ఏ ప్రాంతంలోనైనా నిర్భయంగా సంచరించేవాడు. వాడికి దేవుడని గాని, భక్తి అని గాని, దాన ధర్మాలని గాని ఏమీ తెలియవు, అసలు తెలియవు కూడా. కేవలం తమ పొట్ట నింపుకోవడం మాత్రమే తెలుసును. అలా బ్రతుకుతున్న ఆ కులకుడు ఒక రోజున వేటకని అడవికి బయలుదేరాడు. పగలంతా తిరిగినా ఒక్క జంతువు కూడా దొరకలేదు. తిండి తిప్పలు లేకుండా చీకటి పడ్డాక కూడా జంతువుల కోసం వెతుకుతూనే ఉన్నాడు. ఒక చెట్టెక్కి చూస్తే ఏవైనా జంతువులు కనపడతాయేమో అని.
దగ్గరలో ఉన్న ఒక పెద్ద చెట్టు మీదకి ఎక్కి కళ్ళు చికిలించుకొని చూస్తూ ఉన్నాడు. రాత్రి గడిచిపోతుంది. కానీ జంతువులేవీ ఆ ప్రాంతాలకు రాలేదు. రాత్రి చలి ఎక్కువ కావడంతో చిన్న చిన్న కొమ్మలన్నింటినీ దగ్గరకు చేర్చుకొని వాటి ఆకులతో శరీరాన్ని కప్పుకొని కూర్చున్నాడు. తిండి లేదు, నిద్ర లేదు. తెల్లవారిపోయింది. జంతువులు దొరకలేదని తన దురదృష్టాన్ని తిట్టుకుంటూ ఇంటి దారి పట్టాడు. కులకుడు వేటకు బయలుదేరిన రోజు మహాశివరాత్రి, అంటే మాఘ కృష్ణ చతుర్దశి. ఆ రోజు జంతువుల వేటలో పడి అతడు పగలు తిండి తినలేదు, రాత్రి నిద్రపోలేదు. రాత్రి అతడెక్కి కూర్చున్నది ఒక మారేడు చెట్టు. ఇతడు ఎక్కినప్పుడు చిరుకొమ్మల ఆకులు కుప్ కుప్పుకున్న కప్పుకున్నప్పుడు కొన్ని ఆకులు, మారేడు దళాలు రాలి ఆ చెట్టు క్రిందే ఎవరో ప్రతిష్ఠించిన శివలింగం మీద పడ్డాయి. మాఘమాసం శిశిర ఋతువు కనుక ఆకుల మీద మంచు బాగా కురిసింది. అతను కదిలినప్పుడల్లా ఆ ఆకుల మీద మంచు చుక్కలు రాలి శివలింగం మీద పడుతూ ఉండేవి. అంటే కులకుడు పగలల్లా తిండి దొరకక ఉపవాసం చేశాడు. రాత్రి జంతువుల కోసం చూస్తూ నిద్రపోకుండా జాగరణం చేశాడు. చెట్టు కొమ్మలు కదిపి మంచు చుక్కలతో శివలింగానికి అభిషేకం చేశాడు. కొమ్మల నుండి ఆకులు రాలి శివలింగం మీద పడడం చేత బిల్వదళాలతో శివునికి పత్రిపూజ చేశాడు. ఇవేవి అజ్ఞాని అయిన ఆ కులకునికి తెలియవు. తెల్లవారింది. వేటలో జంతువులు దొరకలేదనే బాధతో కాళ్ళు ఈడ్చుకుంటూ ఇంటికి చేరాడు. చాలా కాలం గడిచింది. కులకుడు బాగా ముసలివాడైపోయాడు. ఉత్తరాయణంలో ఒక పుణ్యమైన పర్వదిన పర్వదినం నాడు కులకుడు శరీరం చాలించాడు. అతనిని తీసుకుని పోవడానికి యమభటులు వచ్చి ఆ ప్రయత్నంలో ఉండగా కైలాసం నుంచి ప్రథమగణాలలోని శివ సేవకులు వచ్చి అడ్డుపట్టారు. యమభటులు వారితో, శివభక్తులారా, ఈ కులకుడు మహాపాపాత్ముడు. ఎన్ని జంతువుల ప్రాణాలు తీశాడో లెక్కలేదు. వీడు చేసిన పుణ్యకార్యం అంటూ ఒకటి కూడా లేదు. అలాంటప్పుడు మీరెందుకు ఇక్కడికి వచ్చారో, మమ్మల్ని ఎందుకు అడ్డగిస్తున్నారో తెలియడం లేదు. దయచేసి చెప్పండి అని అడిగారు. అప్పుడు శివభటులు యమభటులతో, భటులారా, మీరిలా అడగడం సమంజసమే. ఈ కులకుడు బుద్ధిపూర్వకంగా ఏ పుణ్యకార్యాలు చేసినవాడు కాడు. ఇత ఇతడు నరకానికి పోవలసిన వాడే. కానీ ఇతనికి తెలియకుండానే ఒక మహాపుణ్యకార్యం చేశాడు.
ఒక మహాశివరాత్రి నాడు జంతువుల వేటలో పడి తిండి తినక ఉపవాసం చేశాడు. రాత్రి కూడా వేట కోసం అని నిద్రపోకుండా జాగరణం చేశాడు. బిల్వవృక్షం కొమ్మలు కదిపి మంచు నీళ్లతో చెట్టు క్రింద ఉన్న శివలింగానికి అభిషేకం చేశాడు. కొమ్మలు కదిపి ఆకులు రాల్చి పరమేశ్వరునికి అర్ధరాత్రి వేళ అంటే లింగోద్భవ కాలమందు బిల్వార్చన చేశాడు. ఈ విధమైన అర్చనకు పరమశివుడు చాలా సంతోషించాడు. జ్ఞాని అయినా అజ్ఞాని అయినా ఇటువంటి పుణ్యకార్యాలు బుద్ధిపూర్వకంగా చేసినా తెలియక చేసిన వాటి ఫలితం వాటికి ఉండక మానదు. నిప్పు తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా కాలుస్తుంది. అలాగే పుణ్యకార్యాలు కూడా తెలిసి చేసినా తెలియక చేసిన ఫలితాన్ని ఇయ్యక మానవు. యమభటులారా, వీడు తెలియక చేసిన మహాశివరాత్రి నాడు ఉపవాసం జాగరణం చేసి శివలింగార్చన చేశాడు కనుక ఇతన్ని తీసుకుని రమ్మని ఆ మహాదేవుడే మమ్మల్ని పంపించాడు. ఆ జగత్స్వామి ఆజ్ఞను కాదనడానికి మనం ఎంతటి వాళ్ళం అంటూ ఉండగానే కులకుడి కోసం దివ్య విమానం వచ్చింది. శివభటుల చేత సేవింపబడుతూ ఆ దివ్య విమానాన్నెక్కి కులకుడు కైలాసంలో శివ సన్నిధానాన్ని చేరుకున్నాడు అని వశిష్ఠ మహర్షి దిలీపునికి మాఘమాసంలో కృష్ణ చతుర్దశి అంటే మహాశివరాత్రి మహాత్యాన్ని ఇలా వివరించి చెప్పాడు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయా. అపుత్రాః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రితాః. అదనः సదనः సంతు జీవంతు శరదాం శతం. సర్వే చ సుఖినః సంతు సర్వే సంతు నిరామయాః. సర్వే భద్రాణి పశ్యంతు మా కచ్చిత్ దుఃఖమాప్నుయాత్. హరి ఓం తత్సత్. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. లంకాయాం శాంకరీ దేవి కామాక్షి కంచికాపురి ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండా క్రౌంచపట్టణే అలంపురి జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబిక కొల్హాపురి మహాలక్ష్మి మాహూరి ఏకవీరిక ఉజ్జయిన్యా మహాకాళి పీఠికాయాం పురుహూతిక ఓఢ్యానే గిరిజాదేవి మాణిక్య దక్షవాటిక కామరూపీ హరిక్షేత్రే ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయాం వైష్ణవీదేవి గయా మాంగళ్యగౌరిక వారణాస్యాం విశాలాక్షి కాశ్మీరే తు సరస్వతి అష్టాదశక్తిపీఠాని యోగినామతి దుర్లభం సాయంకాలం పఠే నిత్యం సర్వశత్రువినాశనం సర్వదీన్హరం రోగం సర్వఫలం ప్రదం
సర్వసంపత్కరం
సర్వసంపత్కరం శుభం. ఎందుకు మర్చిపోతున్నా శివయ్య. ప్రథమస్తు మహాదేవో ద్వితీయస్తు మహేశ్వర తృతీయ శంకరోగ్నేయ చతుర్థ శుభధ్వజ పశ్చిమాకృతి వాశ్యశ్చ షష్ఠకామాగ్రనాశన సప్తమో దేవదేవేశ శ్రీ సప్తమో దేవదేవేశ శ్రీకృష్ణాష్ట శృతేశ్వర నవగ్నేయ దశమః పార్వతీపతి రుద్ర ఏకాదశైవ ద్వాదశ శివ ఉచ్యతే. ద్వాదశైతాని నామాని ప్రాతరుద్ధయ పఠేత్ సర్వపాప వినిర్ముక్త సర్వసిద్ధిఫలం లభేత్. సౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్య మహాకాలం ఓంకార అమరేశ్వరం వైద్యనాథం చితాభౌమో డాకిన్యం భీమశంకరం సేతుబందేత రామేశం నాగేశం దారుకావనే వారణాసంతు విశేషం త్రయంబకం గౌతమీ తటే హిమాలయే తు కేదారం విశేషం చ శివాలయే. ద్వాదశేతాని నామాని ప్రాతరుద్ధాయ పఠేత్ సర్వపాప వినిర్ముక్త సర్వసిద్ధిఫలం లభేత్.
ఏతాని.
ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతః పఠే నర సప్తజన్మ కృతం పాపం స్మరణేన వినశ్యతి. పాడు. ప్రభుం ప్రాణనాదం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజం భవద్భవ్యభూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే. గలే రుండమాలం తనౌ సర్పజాలం మహాకాలకాలం గణేశాదిపాలం జటాజూటగంగోత్తరం గైర్విశాలం శివం శంకరం శంభుమీశానమీడే.
ముదామాకరం మండలం మండయంతం మహామండలం భస్మభూషాధరం తం. అనాదిం వ్యపాహరం అనాదిం వ్యహారం మహామోహమారం శివం శంకరం శంభుమీశానమీడే. వటాదో నివాసం మహాటాటహాసం మహాపాపనాశం సదా సుప్రకాశం. గిరీశం గణేశం సురేశం మహేశం శివం శంకరం శంభుమీశానమీడే. గిరీంద్రాత్మజా సంగృహీతార్ధదేహం గిరౌ సంస్థితం సర్వదా పన్నగేహం. పరబ్రహ్మ బ్రహ్మాదిభిర్వంద్యమానం శివం శంకరం శంభుమీశానమీడే. కపాలం త్రిశూలం కరాభ్యాం దదానం పదాంభోజనం రామకామం దదానం. బలీవర్ధమానం సురానం ప్రధానం శివం శంకరం శంభుమీశానమీడే. శరచ్చంద్రగాత్రం గణానందపాత్రం త్రినేత్రం పవిత్రం ధనేశస్య మిత్రం. అపర్ణాకలత్రం సదా సచ్చరిత్రం శివం శంకరం శంభుమీశానమీడే. హరం సర్పహారం చితాభూవిహారం భవం వేదసారం సదా నిర్వికారం. శ్మశానే వసంతం మనోజం దహంతం శివం శంకరం శంభుమీశానమీడే. స్వయం యః ప్రభాతే నరశూలపాణి పఠేత్ స్తోత్రరత్నం త్రిహ ప్రాపరత్నం. సుపుత్రం సుధాన్యం సుమిత్రం కలత్రం విచిచ్చై విచిత్రైత్రమారాధ్య మోక్షం ప్రయాతి. హారతి పళ్ళెం ఏది? హారతి పళ్ళెం. నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. నమస్తవానంత సహస్రమూర్తయ సహస్రపాదాక్షి శిరోరుబాహవే. నమస్తే విష్ణురూపాయ నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. నమస్తవానంత సహస్రమూర్తయ సహస్రపాదాక్షి శిరోరుబాహవే. నమస్తే పుండరీకాక్ష నమస్తే విష్ణు నమో భూతగలతిరూపాయ నవీనాపతయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. ఈశ్వర విశ్వయ్య. తులసి చెట్టుకు నీళ్లు పోసి తులసమ్మకి నీళ్ళు పోసినావా?
పోస్తున్నా.
పసుపు కుంకుమ కూడా తీసుకొని రా, ఈరోజు శుక్రవారం కదా. పో పొగ మంచు చూడు సార్ ఎంత పట్టిందో అసలు. ఈశ్వర ఈశ్వర పరమేశ్వర. యం మూలే సర్వతీర్థాని యం మధ్యే సర్వదేవత యదగ్రే సర్వవేదచ్చ తులసీ త్వాం నమామ్యహం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. నమస్తవానాంత సహస్రమూర్తయ సహస్రపాదాక్షి శిరోరుబాహవే నమస్తే పుండరీకాక్ష నమస్తే విశ్వబ్రాహ్మణ సుబ్రహ్మణ్య నమస్తేస్తు మహాపురుష పూర్వజ.
ఇది మారిపోయింది.
ఉమ్, మంచు పడుతుంది కదా ఫుల్గా. నీళ్ళు పోయి చెట్టుకి. నీళ్ళు తీసుకొని రా. వర్షం పడినట్టు పడుతుంది మంచు అయితే అసలు. ఎందుకు అన్ని తెచ్చినావు? ఏ చాలు నరసింహ, చాలు నరసింహ, చలి ఎక్కువ ఉంది. ఇట్రా. ఇట్లా పట్టుకో.